మలిదశ తెలంగాణ ఉద్యమంలో నిషం ఉస్నాబాద్ నిరుద్యోగ కళాకారులందరం కూడా రాష్ట్ర స్థాయిలో కూడా వేలాది మంది కళాకారులతో పాటు మేము కూడా మలిదశ తెలంగాణ ఉద్యమంలో గజ్జ గట్టి ఆడాం డబ్బు సంకల వేసుకొని ఇల్లును కుటుంబాన్ని బాధల్ని అన్ని వదిలేసి రోడ్లకి సకల జన సమ్మెలో వంట వార్పులో నియోజకవర్గం అంతా కూడా తిరిగి ప్రజల్ని చైతన్యవంతం చేశాం గత ప్రభుత్వం వచ్చాక తెలంగాణ కోసం పోరాడినటువంటి కళాకారులందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయని వాళ్ళ బస్కులు బాగుపడతాయని చెప్పి ఆశించడం జరిగింది ఐదు వందల మంది కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చారు అనర్హులకు జరగాయని తెలుసు అనర్హులకు ఇచ్చారు వేలాది మంది కష్టపడ్డోళ్ళకు అసలైనటువంటి ఉద్యమ కళాకారులను ఆనాటి గవర్నమెంట్ ఆనాటి తెలంగాణ ప్రభుత్వము వీళ్ళకి మొండి చేయి చూపించింది ఆనాటి నుంచి అంటే గత పది సంవత్సరాల నుంచి మేము పోరాడుతూనే ఉన్నాము మా బాధను మా దాదను మా మెతల్ని మేము మా కన్నీళ్లను తెలియజేస్తూనే ఉన్నాము ఇంటర్వ్యూలను కూడా కోర్టు కూడా జోక్యం చేసుకొని కళాకారులకు నిజమైన కళాకారులు రోడ్డున పడ్డారు వాళ్ళందరికీ ఉద్యోగాలు రాలేదని చెప్పి కోర్టు కూడా జోక్యం చేసుకున్న తరుణంలో మళ్ళీ ఇంటర్వ్యూలు పెట్టారు అప్పుడు కూడా నిజమైన కళాకారులకు వడ్డి చేయ ఏర్పడింది అసలైనటువంటి కళాకారులు వేలాది మంది రోడ్డున పడ్డారు మరి కుటుంబంలో స్త్రీ కన్నీరు పెడితే ఆ కుటుంబం సమాజం బాగుపడది కళాకారులు కన్నీలు పెడితే ఏ వ్యవస్థ బాగుపడదు మేము ఉస్మాబాద్ నిరుద్యోగ కళాకారులుగా వందలాది మందివి తెలంగాణ మలదశ ఉద్యమం నుంచి నేటి వరకు కూడా ఆట పాటలతో మేము ప్రజలు చైతన్యపరుస్తున్నాం కాబట్టి మా అందరికీ కూడా ఇప్పుడు ఈనాడు సాంస్కృతిక సారథి చైర్మన్ కొత్తగా నిర్మించడం జరిగింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పచ్చి నెలలు గడుస్తున్నప్పటికీ కూడా మా కళాకారులకు ఉద్యోగాలు ఇస్తామని అసెంబ్లీలో చర్చ నడుస్తుంది అయినా ఇస్తారని మేము ఆశిస్తూ మేము కోటి ఆశలతో ఎదురు చూస్తున్నాము కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము తెలియజేసేది ఒకటే గత ప్రభుత్వంలో మాకు మొండి చేయి ఏర్పడ్డది గత ప్రభుత్వంలో మమ్మల్ని నిరాశపరిచారు మమ్మల్ని పట్టించుకున్న నాకు లేడు ఈ ప్రభుత్వ హయాంలోనైనా పాజిటివ్గా ఆలోచన ఉంది పరిపాలన సజావుగా సాగుతోంది కాబట్టి ఈ సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకులు ప్రజల కోసం పాటు పడే ప్రజలతో ఉండేటటువంటి ప్రజానాయకుడు బీసీ సంక్షేమ శాఖ మంత్రి రవాణా శాఖ మంత్రి ఉన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో మా ఉస్మాబాద్ నిరుద్యోగ కళాకారులకు ఇప్పటికైనా సాంస్కృతిక సారథిలో మా ఆటపాటల్ని మా ఉద్యమాన్ని మా బాధల్ని తెలుసుకొని ఈనాటికైనా ఆ సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు కల్పించాలని కల్పిస్తారని ఆశతో బ్రతుకుతున్నాము అందుకే ఈ సాంస్కృతిక సారథిలో ఉద్యోగం కల్పించే ఈ ప్రక్రియను వేగవంతం చేయాలనే ఆలోచనతో ఈనాడు మన ఉత్సవ ప్రాంత కళాకారులందరూ కూడా ఏకమయ్యి మా గళాన్ని మా బాధను మా వెతని మా ఆత్మ నివేదన తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము మాకంటే ముందే మన ఉత్సవ ప్రాంత కళాకారులు కిషోర్ అన్న గారు గాని చక్కల రగన్న గారు కాని తర్వాత ఏపూరి సోమన్న గారు చాలా మంది కళాకారులు మా కోసం నినదిస్తున్నారు అసెంబ్లీలో కూడా ఈ మధ్యలో మా వారి యొక్క వాదాన్ని వినిపిస్తున్నారు